Laila pre release ఈవెంట్లో విశ్వక్సేన్ బాలయ్య తారక్ ఫ్యాన్ అయితే నేను ఎందుకు చీఫ్ గెస్ట్గా రాకూడదు అంటున్న చిరంజీవి గారు స్పీచ్ ఈ వీడియోలో చూసేయండి.
ఏంటి ఫంక్షన్ ఉందా? ఎవరు హీరో? లైలా మన విశ్వక్సేన్.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు Cinema Gola.
Vishwaksen ఫంక్షన్కి వెళ్తున్నావా? ఏ ఏ ఎందుకు వెళ్ళకూడదు? అతను మన మనిషి కాదు, అవతల బాలకృష్ణ. అప్పుడప్పుడు తారక్ అంటాడు అని. అంటే మనుషులు అన్నాక వేరే వాళ్ళ మీద అభిమానం ప్రేమ ఉండకూడదా? నా మీద ఆప్యాయత ఉండకూడదా? ఇదేంటిది? మా ఇంట్లోనే మా అబ్బాయి సూర్య అంటే చాలా ఇష్టం. అంత మాత్రం చేత వాడి ఫంక్షన్ వెళ్ళకూడదా? వాడితో కలిసి భోంచేయకూడదా? వాడితో ఉండకూడదా? అంటే మరి మూర్తి గారు అడిగారా, నాగేంద్ర అడిగారా, ఎవరు అడిగారో తెలియదు కానీ అక్కడ ఉన్నారు, వెళ్ళిపోయారు మూర్తి గారు, తెలియదు. కానీ నేను ఆ క్లిప్ చూశాను, వాయిస్ గుర్తు లేదు. మీరు బాలకృష్ణ కాంపౌండ్ కదా విశ్వక్సేన్, ఇప్పుడు మెగా కాంపౌండ్ నుంచి ఆయన ఎలా వచ్చారు అని చాలా చక్కగా సమాధానం చెప్పాడు. మా ఇంటికి కాంపౌండ్ ఉంది కానీ ఫిలిం ఇండస్ట్రీ కాంపౌండ్ లేదని. I appreciate I appreciate.